నమస్తే. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. పక్కన గంట గుర్తు, కింద వాకిల పెట్టె బొటనవేలు గుర్తు. ఇష్టపడండి, 10 మందికి పంచండి. మహానుభావులను మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఏదిరా ఈ జనన మరణము, నిజబోధగని నాలెదురా ఈ మోక్ష నరకము. చిన్న జీవితం, రెప్పపాటు కన్ను మూస్తే మరణం, కన్నులు తెరిస్తే జననం. ఈ జనన మరణ చక్రంలో చిక్కి విలవిలలాడుతున్న మనము కొంతసేపు మహానుభావులను స్మరించుకునే ప్రయత్నం చేద్దాం. మరి నేడు నాకు చంద్రదన గ్రామంలో ఎందరితో అనుబంధం ఉన్నప్పటికీ, అందరితో అనుబంధం పంచుకుంటున్నప్పటికీ, మరి నాకు దర్జీ కుటుంబంతో చాలా చక్కగా, దర్జాగా, చాలా చక్కటి చిక్కటి అనుబంధం పెనవేసుకొని ఉంది. అదేమిటో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. చిప్ప రాములు నిర్మలమ్మ కుటుంబంతో నా ఆధ్యాత్మిక అనుబంధము ఉంది, స్నేహపూర్వకమైన స్నేహానుబంధం ఉంది, అదేవిధంగా కుటుంబ అనుబంధం కూడా పెనవేసుకొని ఉంది. మరి గట్ల సంతోష్ గారు నా బాల్య స్నేహితుడు. మరి నాతో పాటు కలిసి చదువుకొని మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్కు అనేక రకాలుగా చేయూతను అందిస్తున్నప్పటికీ నాకే సమయం కేటాయించక నేనే వెనకంజలో వెనకబడిపోయానని నేను చెప్పడం జరుగుతుంది. మరి గట్ల సంతోష్ గారిని కూడా గూగుల్ సంస్థ మనం గుర్తించినప్పుడు సందర్భంలో వారిని ఒకసారి కూడా మనం గుర్తు చేసుకోవాలని ఇచ్చిన అవసరం ఎంతైనా ఉంది. ఇచ్చినవాడు తక్షణమే మర్చిపోవాలి, పుచ్చుకున్నవాడు ఎప్పటికి గుర్తుంచుకోవాలి. మన ఊరు మన ముచ్చట్లు నేను పడుతున్న అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నానని తను నా వంతుగా నీకు ఏమి కావాలని అడగడం జరిగింది. మళ్ళీ సపరేట్గా అంటే నాకు ఒక కెమెరా కావాలని చెప్పడం వల్ల నాకు ఒక 2-3 సంవత్సరాల క్రితమే ఒక పెద్ద కెమెరా మరి వారున్న స్థలం నుంచి చంద్రదన గ్రామానికి ఎంతో కష్టపడి ఇష్టంగా నా కోసం పంపించడం జరిగింది. మరి అలాంటి ఆ పెద్ద కెమెరా నాకు ఆపరేటింగ్ చేయడానికి రాక, దానికి తగ్గ వస్తువులు నా దగ్గర లేక, ఇప్పుడు కెమెరా పంపించాడు, కెమెరాకి ఒక ల్యాప్టాప్ కావాలి, దానికి కొంత నైపుణ్యం కావాలి. అవన్నీ నేను సమకూర్చుకోలేక, నాకున్న పరిస్థితులు నాకు అనుకూలించక మరి ఆ కెమెరా ఒక సంవత్సరం పాటు నా దగ్గరే ఉంచుకొని, దాంతో నేనేం చేయలేకపోతున్నానే, నా తాన ఎలా వృధా ఉంటే ఏమీ లాభం లేదని, నేను దాన్ని పూర్తిగా సద్వినియోగపరచుకోలేక బాధపడి తిరిగి మరలా వారికే పంపించడం కూడా జరిగింది. ఎందుకంటే నా తాన ఉండి నిరుపయోగం కన్నా ఉండే కన్నా మరొకరికి ఉపయోగపడుతుంది కదా అనే సదుద్దేశంతోటే తప్ప మరొక ఉద్దేశం లేదని నేను మీకు తెలియజేస్తున్నాను. మరి నా తాన ఎక్విప్‌మెంట్ లేక నేను వెనకబడిపోయాను. దానికి నేను చింతిస్తున్నాను, బాధపడుతున్నాను. దానితో పాటు ఈ మధ్య నేను సౌండ్ క్లారిటీ లేక కొంతమందిని గట్టిగా మాట్లాడమని చెప్తున్నానని గ్రహించి నాకు మళ్ళీ ఇలా కాలర్‌కు పెట్టుకునే మైకులను కూడా సంవత్సర క్రితమే అందించడం జరిగింది. వారి అమ్మాయి, వారి తమ్ముని బిడ్డ పుట్టిన ఆద్య పుట్టినరోజు తరపున సందర్భంగా నాకు అది గట్లవారు కూడా ఒక కానుక అందించడం జరిగింది. దాన్ని కూడా నేను పూర్తిగా వినియోగించుకోలేకపోయాను. తప్పకుండా దాన్ని ఇప్పుడు వినియోగించుకునే ప్రయత్నం చేస్తాను. మరి అదే విధంగా గట్ల సంతోష్ గారు మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ కోసము, అదే కాకుండా నేను అనేక విషయాలను వారి దృష్టికి తీసుకుపోవడం వల్ల మరి కొంతమంది దాతలు స్పందిస్తున్నప్పటికీ నేను పూర్తి సమయం కేటాయించలేకపోతున్నాను. నేను గతంలో ఒక స్వచ్ఛంద కార్యక్రమానికి ఆర్థికంగా చేయూతనందించాలని పిలుపునిచ్చినప్పటికీ గట్ల సంతోష్ గారు తక్షణమే స్పందించి దానికి ఏమేమి కావాలో, దానికి ఆర్థికపరమైన చేయూత ఎంత కావాలో, దాని ఎక్విప్‌మెంట్ అంటే దానికి సంబంధించిన అంశాలు ఏమిటో తెలుసుకొని తక్షణమే నాకు సందేశం పంపిస్తే తిరిగి నేను మీరు చెప్పిన కోరిక అంటే నేను చెప్పిన పని నెరవేరుస్తానని గ్రామం కోసం ఒక విషయం అడగడం జరిగింది. అందులో కూడా నేనే విఫలమైపోయాను. ఎందుకంటే చాలామంది దాతలు ముందుకు వస్తూ ఉన్నారు. కానీ అవి చెయ్యాలంటే మరి నాకు కూడా ఇప్పుడు నేను పూర్తి సమయాన్ని కేటాయించాలి. కొన్ని స్వచ్ఛంద కార్యక్రమాలు చేయాలంటే ఎంతో కష్టం ఉంటుంది కనుక అనేక ఇబ్బందులు పడుతూ నేను ఆ కార్యక్రమాన్ని కూడా మధ్యలోనే వదిలేయడం జరిగింది. అంటే కొంతమంది దాతలు స్పందిస్తున్నారు. ఆ దాతలు ఇచ్చిన దాన్ని మనం కూడా సద్వినియోగపరచుకోవాలి. సమన్యాయం చేయాలి కనుక అలాంటప్పుడు నేను కూడా పూర్తి సమయం కేటాయించాలి కనుక నేను ఇక నుంచి గట్ల వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. నా వంతుగా పూర్తి సమయం కేటాయించే ప్రయత్నం చేస్తాను. మరి ఇదండి నాతో. మరి గట్ల సాయిబాబా వారితో కూడా గట్ల సంతోష్ గారు నాకు బాల్య స్నేహితుడు అయితే గట్ల సంతోష్ గారి తమ్ముడు సాయిబాబా గారు. వీరితో నాకు జూనియర్ అంటే 2 సంవత్సరాలు చిన్నవాడు నాకు.
మరి సాయిబాబా గారితోటి సంబంధం ఏంటంటే, నా బోరు మెకానిక్ అతనే. అంటే నా అగ్రికల్చర్‌కి సంబంధించిన బోర్ పంప్ మెకానిక్ అతనే. అతను కూడా అక్కడ అనేక అంశాల బోర్ పంపు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు నాకు అనేక విధాలుగా సహకరించడం జరిగింది. అంటే బోర్ పైప్ అంటే మోటార్ కావాలన్నా, ఏదైనా కావాలన్నా వారు సొంత ఖర్చులు ముందుగా పెట్టి, తర్వాత నాతో తీసుకోవడం జరిగింది. అంటే ఒక భక్తునికి మరొక భక్తుడు చేయూతనందిస్తాడనేది నేనిక్కడ తెలుసుకోవడం జరిగింది. అంటే మనం ధర్మబద్ధంగా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటే, భగవంతుడు ఏదో ఒక రూపంలో కొంతమందిని మన దగ్గరికి పంపిస్తూ, మన ఆర్థిక అవసరాలను, మన ఆర్థిక ఇబ్బందులను గూడా అధిగమిస్తాడనేది ఈ అంశంలో నాకు మరొక్కసారి నిరూపితమైందని నేను ఈ ఆధ్యాత్మిక పరంపరలో నేను తెలుసుకున్న చిన్నపాటి చిరు సత్యాన్ని నేను మీ ముందుంచుతున్నాను. నాకు ఆ వ్యవసాయానికి సంబంధించిన బోరుకు సంబంధించిన అంశాలు వారి పరిధిలో ఉంటాయి గనక, దానికి సంబంధించింది నాకు అనేక విధాలుగా, అనేక పర్యాయాలుగా నాకు సమకూర్చి తిరిగి నేను ఇచ్చినప్పుడే డబ్బును తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఒక మంచి పనిని చెప్పడం ద్వారా వారికి మరింత ఉత్సాహం కూడా వస్తూ ఉంది. చాలామంది ఏం చేస్తుంటారంటే, ఎవరైనా చెడ్డ పని చేస్తే 10 మందికి చెప్తారు. ఎవరైనా మనకు సహకరించినప్పుడు అది 10 మందికి చెప్పుకోవడానికి ఎందుకో ఇబ్బంది పడుతుంటారు. మొహమాట పడుతుంటారు. కనుక నాకెలాంటి మొహమాటం లేకుండా మంచి చేసిన వాటిని మంచి అని చెప్పడం నేను నిర్భయంగా చెప్తాను. మరి ఆ విధమైన అనుబంధము అన్న కంటే ఎక్కువ, అసలు కన్నా కొసరు ఎక్కువన్నట్టు, మరి అన్న కంటే ఎక్కువ ఆధ్యాత్మిక అనుబంధం కూడా శివదీక్ష తీసుకోవడం ద్వారా, మరి శివదీక్షలో కూడా నాకు అనేక మా ఇద్దరికి ఆధ్యాత్మిక సంబంధించి అనేక సార్లు ఇట్లా కర్ఫ్యూ కూడా అవుతూ ఉంటుంది. కర్ఫ్యూ అంటే అనేక సందేహాల పైన. ఇలా ఆధ్యాత్మిక పరంపర స్నేహబంధము. మరి దాంతో పాటు వారి చిన్న తమ్ముడు గట్ల ప్రశాంత్ గారు. వారితో ఇంకా ఆధ్యాత్మిక అనుబంధం అయితే పెద్దగా పెనవేసుకోలేదు. స్నేహబంధం అయితే అన్న ఇంకా ఇద్దరి కన్నా ఎక్కువగానే ఉంది. చాలా చక్కగా మాటకారి. మరి ఇదండి నాకు దర్జీ కుటుంబంతోటి దర్జాగా అనుబంధము. తప్పకుండా ఈ అనుబంధానికి ఎలాంటి లోటు రాకుండా ఈ అనుబంధం ఇలాగే కొనసాగాలని ఆ భగవంతుని కోరుకుంటూ, మరి ఈ స్నేహపూర్వకమైన సంబంధాలను ఇలాగే పునరుద్ధరణ చేసుకోవడానికి నా వంతు శతవిధాల ప్రయత్నం చేస్తూ ఉంటాను. తప్పకుండా ఇలాంటి మహానుభావులను మీకు మరింత మందిని పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. గట్ల కుటుంబీకులకు మన ఊరు మన ముచ్చట్టు యూట్యూబ్ ఛానల్ ఎప్పటికీ మరి రుణపడి ఉంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా మీరు సాధించిన విజయాలతో పాటు మీరు చేసే ఆధ్యాత్మిక కార్యక్రమాలను అన్నీ కూడా సమాజానికి పరిచయం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్, జై సనాతన్, జై జై సనాతన్.